నేను పెట్టిన మేలుకు ఎవరన్నా కానీ జనరల్గా నేను ఇటు అడుగుతా మిమ్మల్ని, నేను నీకు లెటర్ ఇస్తా, యోగక్షేమాలు ఎట్లున్నారు సార్ అని. నేను బాగుండా అని చెప్తే నువ్వు నాకు జవాబు ఇచ్చినట్లే కదా అది లెక్క. నువ్వు దీంట్లో ఏముందో చెప్పు, నాకు చదువు రాదు, నువ్వే చదువు, నువ్వే చదువు. ఏం లేదు, అర్థం లేదు, ఏం లేదు.
సార్ సార్ మీ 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 దీని గురించే ఉండేది లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్.
మీరు రాయిచ్చేటట్టు అదే రాసి ఏ వైట్ వైట్ పేపర్ తప్ప పైకి పోయి ఆఫీస్లో తావు వైట్ పేపర్ రాసి నువ్వు పోయేకి లేదు, ఎక్కడే కానీ కాన్స్టిట్యున్సీలో తిరిగేకి లేదు, ఇది మా ఆర్డరు, మా ఎమ్మెల్యే ప్రకారం మేము నడుచుకుంటున్నాము, మీరు ఎక్కడ తిరిగినా కూడా మేము మీ కథ చూస్తామని చెప్పి రాసింది. వాళ్ళు కొడతా అంటే కొట్టించుకుంటానండి, తిట్టించుకుంటానండి, మేము కేసులు ఇష్టం ఉంటే తీసుకుంటాం, లేకపోతే లేదని రాసి. నేనే వద్దని లేదే, ఏదైనా మీరు పేపర్ ఇండి, నేను పేపర్ ఇస్తాను కదా మీకు పేపర్. నేను మిమ్మల్ని ఏమో నాకైతే మీరు ఎట్టి పరిస్థితుల్లో నేను ఆఫీసర్లుగానే ట్రీట్ చేస్తాను. వాళ్ళు ఎట్లా చేస్తారో నాకు తెలుసు. మిమ్మల్ని అది మీ మనసాక్షికి తెలిసిందా వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారు ఏం కథ అని. పద్దాకులు వాడు ఎట్లా పెడతారు
ఇచ్చినామా ఆల్రెడీ నిన్ననే.
దీంట్లో లేదు.